Amravati voice, Guntur. ఇక వివరాల్లోకి వెళితే, ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జె.కె.ఆర్ రిలే నిరసన దీక్షను నిడుముక్కలలోని తన కార్యాలయం వద్ద 30వ రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా జె.కె.ఆర్ మీడియాతో మాట్లాడుతూ,
రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు 50 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి.
ఓకే.
ఈరోజు రిలే నిరసన దీక్ష రైతుల కోసం చేస్తున్న 30వ రోజుకి రావటం జరిగింది. ప్రభుత్వం మొండి వైఖరితోనే ఉంది. ప్రజలు, రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక న్యాయపదంగా ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం తీసుకుందామనే ఆలోచన మాత్రం ప్రభుత్వంలో కనపడుతున్నట్టు ఏం కనపడతలేదు. అయితే రైతులు మాత్రం ఇవ్వడానికి మాత్రం ఇష్టపూర్వకంగా లేరు. తేలి చెప్తున్నారు, మేము అసలు సెకండ్ పూలింగ్ ఇయ్యమని. ఒకవేళ ఇవ్వాలి అంటే మాత్రం జేకేఆర్ గారు, వైఎస్ పార్టీ అధ్యక్షులు జేకేఆర్ గారు అడిగినట్టుగా రైతులు, రైతు కార్మికుల దగ్గర మంచి స్పందన ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకొని ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే ఇన్ని వేల ఎకరాలు, 44,000 ఎకరాలు మనం తీసుకున్నట్టయితే రైతులకు వచ్చే ప్లాట్లు గజం 2,000 కూడా కొనరు, రైతులు అన్యాయం అయిపోతారు. కాబట్టి మనం ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వటం, ఇచ్చి ఆ విధంగా తీసుకోవటం న్యాయమైన పద్ధతి అని చెప్పి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అయితే వాళ్ళేమో విదేశీ వాళ్ళకి 20 కోట్లకి ఆ విధంగా అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళ రేట్లు వస్తాయి, ప్రభుత్వానికి వచ్చిన వాటా వాళ్ళు అమ్మేసుకుంటారు, రైతులకు వచ్చిన వాటా కొనే నాదుడు ఉండడు. అందుకని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఫస్ట్ పూలింగ్లో వాళ్ళు కూడా ఇన్ని సంవత్సరాలు డెవలప్ చేయరు అనుకుంటే ఇచ్చే ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడు కూడా అదే భయం ఉంది సెకండ్ పూలింగ్ కూడా. అట్లాగే ఓ 10, 15, 20 సంవత్సరాలు కనుక డెవలప్ చేయకపోతే మన పరిస్థితి ఏంది? మనం ఉన్న ఆస్తులన్నీ ప్రభుత్వానికి ఇచ్చేసి మనం ఇబ్బందులు ఎందుకు పడాలి? పిల్లల పెళ్లిళ్ళకి ఇబ్బంది పడాల్సి వస్తుంది, పిల్లల చదువులకి ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఆరోగ్య పరిస్థితులు ఏంటి, లేకపోతే బ్యాంకు లోన్ లేని, ప్రైవేట్ లోన్ లేనిది ఎన్ని అనేక ఇబ్బందులు పడతా ఉన్నాము. ఓ పక్కన ఫస్ట్ పూలింగ్ చూసి కూడా మనం ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇవ్వాలి? టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ గారు చెప్పినట్టు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇస్తేనే మనం ఇద్దాం. ఆ విధంగా ఇచ్చినట్టయితే అందరికీ ఉపాధి లోపం లేకుండా అందరికీ మంచి ఉపాధి కలిగిద్ది వాళ్ళు ఇచ్చే కోటి రూపాయలతోటి. ఆ తర్వాత ప్లాట్లు ఎప్పుడు ఇచ్చినా స్థిరాస్తి కింద ఉంటాయి. ఇది ఒక మంచి గొప్ప ఆలోచన. ఈ చుట్టుపక్కల ఇన్ని మండలాల్లో ఇంతమంది నాయకులు కానీ ఇంతమంది ఉన్నా కూడా ఎవరు కూడా ఇలాంటి సలహా ఇచ్చిన వాళ్ళు లేరు. ఏదో ప్రభుత్వాన్ని దోసి పెడదామని చెప్పి నాయకులు అనుకునేవాళ్లే కానీ ఎవరైనా రైతులు మంచి రైతుల కోసం ఆలోచన చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఏ పార్టీనైనా సరే అధినేత నాయకులను అడగగలిగే ధైర్యం ఎవరికైనా ఉందా? నాయకులకి ఎవరు లేదు. ప్రభుత్వం ఆ అధినేత ఏ చెప్తే నాయకుడు అదే ఫాలో అవుతున్నారు. కాబట్టి ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ ఇతను రైతుల గురించి ఇంత మంచిగా ఆలోచించి రైతు కూలీలు కూడా నెలకి 10,000 రూపాయలు మనం ఆలోచించాలంటే నిజంగా ఆయన ఒక గొప్ప మనసున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మనం సపోర్ట్ చేద్దామని చెప్పి వేలాది మంది వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వచ్చే పోయే సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. ఇదే రకంగా మీరు మాత్రం ప్రభుత్వం దిగొచ్చి ఈ రకంగా ఇచ్చేంతవరకు మీ పోరాటం ఆపొద్దండి, మేము అందరం సంఘీభావం తెలుపుతాము, మేము సపోర్ట్ చేస్తాం అన్ని రకాలు కూడా అని చెప్పి మద్దతు తెలుపుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వాన్ని నేను ఒకే డిమాండ్ చేస్తా ఉన్నాను, గతంలో లాగా ఇబ్బంది పెట్టకుండా కోటి రూపాయలు ఇచ్చే ఎకరానికి 1250 గజం ఏమని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే 11 సంవత్సరాల నుంచి కూడా కారణం ఏదన్నా కానీ ఈ ప్రాంతంలో రేటు రావటం ఏదో కారణంతో తగ్గించేస్తుంది. ప్రతిసారి ఇదే. అంటే డెవలప్ అవ్వటం అసలు నాయకుడికి ఇష్టం ఉందా లేదో అర్థం కాదు. ఇష్టం లేక ఇలా చేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న భూములు వాళ్ళు అమ్మేసుకుంటున్నారు, వాళ్ళకి వచ్చిన వాటా. రైతుల గురించి మాత్రం పట్టించుకోవటం లేదు. జరుగుతుంది అది. ఇప్పుడు కూడా అంతే, సెకండ్ పూలింగ్ తీసుకుంటే వాళ్ళకి వచ్చే వాటా అమ్మేసుకుంటారు విదేశాల వాళ్ళకి, రైతులు మాత్రం పట్టించుకోరు. మళ్ళీ రైతులు కష్టాలే. అందుకోసం నేను ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నానో నాకు ఇక్కడ వస్తున్న రైతుల నుంచి కానీ రైతు కార్మికుల నుంచి కానీ మంచి స్పందన వచ్చింది. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.